పండగ జరుపుకోవడమే కాకుండా విదేశాల్లో ఉన్న మన భారతీయులందరూ కూడా వాళ్ళు కూడా అక్కడ పండుగ జరుపుతున్నారు. అయితే మన సినిమా ఇండస్ట్రీకి సంబంధించి వాటి రోజున ఒక పెద్ద పండుగ జరుగుతుంది అని అనిపిస్తుంది నాకైతే. సారథి స్టూడియో లోపలికి అట్లా కారు అడుగు పెట్టగానే అసలు ఈ సందడి, ఈ హడావుడి, ఈ కార్లు, ఈ స్కూటర్లు, మరి ఇక్కడికి వచ్చిన అతిథులను వీళ్ళందరినీ చూస్తుంటే ఏమిటిది, ఏదో చాలా గొప్ప పండగ జరగబోతోంది, ఇండస్ట్రీ అంతా స్ట్రైకులతోటి ఆగిపోయింది, ఈ సమయంలో ఇంత పండుగ ఏమిటి అని చాలా ఆశ్చర్యం కలిగింది. చాలా చాలా సంతోషం అండి. వాటి రోజున హడావిడిగా ఇన్ని సినిమాలు జరిగి స్టార్ట్ అవుతున్నాయి అంటే ఇండస్ట్రీలో అందరికీ కూడా మనకు పని దొరుకుతుంది అనేటువంటి ఉత్సాహం అటు కార్మికుల్లోనూ అలాగే నటీనటుల్లోనూ అందరిలో కూడా ఈ పండగ వాతావరణం కనిపించింది. మరి ఇంతవరకు సినిమా ఇండస్ట్రీలో, భారతీయ సినిమా ఇండస్ట్రీయే కాదు, ప్రపంచ సినిమా ఇండస్ట్రీలో ఇప్పటి వరకు పదిహేను సినిమాలు ఒకే రోజున ప్రారంభం అవటం అనే దాన్ని మనం చూడలేదు. ఇది ఒక అద్భుతమైనటువంటి వెంచర్. ఇది ఈ విధమైనటువంటి ఈ ప్రయత్నం చేస్తున్నటువంటి రామసత్యనారాయణ గారు చేస్తున్న ప్రయత్నం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయనతో మాట్లాడేటప్పుడు ఎలా సాధ్యం అండి ఇది అని చెప్పి అడిగితే ఆయన ఒకటే మాట్లాడారు, సార్ ఇవాళ పదిహేను సినిమాలు, పదిహేను డైరెక్టర్లు, పదిహేను యూనిట్స్ కరెక్ట్గా సమయం తిరిగేలా అన్ని పూర్తి చేశారండి అని. అంటే ఎంత వారి ఆత్మవిశ్వాసం నిజంగా చేయాలని, ఈ పండగ ఇలాగే జరుగుతూ ఉండాలని, ఈ record Guinness Book of World రికార్డులోకి స్థానం ఆగండి, ఏం ముందుకు వచ్చింది జరిగేటట్టుగా చేయాలని మనస్ఫూర్తిగా దేవుడు కూడా ప్రారంభిస్తూ.